హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు వేరే తోటకి మిరకాయలు తెచ్చుకున్నట్టుకు పోతాము. నేను సీనన్న సీనన్న బజ్జీలు తింటున్నాడు. ఈరోజు శనివారం కదా, బజ్జీలు తింటున్నాడు. వాళ్ళకి కొంచెంగా గోవాకురంతా కొన్ని టమాటాలు ఎత్తుకొని పోతున్నాము. చూడండి, మా తోటలోంచి బయలుదేరుతున్నాము. ఇదేనో దావా, ఇది తోటలో దావా.
రావణ చెప్పాడు వెళ్తున్నాను, రావణ చెప్పాడు వెళ్తున్నాను.
ఇప్పుడు మేము తోటలోంచి బయటకు వచ్చాము. ఇదే మా తోట దావా. ఎడ ఎక్కడ బట్టే తారు రోడ్లేను. చూడండి, సాయంత్రం వేళ సాయంత్రం వేళలో మేము బయలుదేరినాము. చల్లగా ఉంటుందని ఎండకు పోకుండా వద్దని రమ్మన్నారు. మేము ఇప్పుడు వెళ్తున్నాము. ఏ మా తబరీదులో మా తోట గడ్డి కూడా వేసా ఉన్నాం కదా, అదే గడ్డి నీట్గా ఉన్నది. మా చిన్న టమాటాలు ఎత్తుకొని పోతున్నాడు. ఇది పక్కన వాళ్ళ తోట. ఈడ ఎంత పెద్ద తోట అయినా గోడలు కట్టేసి ఉంటారు.
గోడ ఉంటుంది, గోడ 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 గోడ
లేదా ఈ గోడే చూడండి ఎంత పొడుగున్నది గోడ, బారు బారుకున్నది. దాదాపు ఎంత పొడుగుంటుందంటే అంత పొడుగుంటుంది చూడండి. ఆడి లాస్ట్ తెల్లగా ఉండేంత వరకు ఎక్కడ పట్టినా ఈ చెట్లు. మన పక్క ఈ చెట్లు పెంచరు. కువైట్ నేలకి ఇక్కడ కంప చెట్లు, మిగతా ఈ చెట్లు ఈ చెట్లు పేరు నాకు తెలియదు.
గలిగట్లేదు.
గలిగిలి చెట్టు అంటున్నాడు మా సీనన్న. ఓకేనా, ఇక్కడ వెహికల్స్ అనేది వెళ్తున్నది. అది మెయిన్ రోడ్డు, ఇది తోట తోటకు ఉండే రోడ్డు. సైడ్లు
దివాళ్ళకి రోడ్డు,
దివాన్లకి ఈ రోడ్లు
దివాళ్ళకి రోడ్డు.
చూడండి. మేము ఎప్పుడన్నా బయటకు వస్తేనే తారు రోడ్డు చూసేది. ఇది దివాన్లకి లోపల ఆడాడ మట్టి రోడ్లు ఉంటాయి,
ఈ రోడ్డు బాగుందండి. ఈ రోడ్డు
పొలాల కాడికి వెళ్ళే కాడ.
ఈ రోడ్డు
చూడండి ఎంత ఉన్నది రోడ్డు, ఎంత వెడల్పు ఉన్నదో. ఇది ఒక రోడ్డు, ఇది ఇది ఒక రోడ్డు, తారు రోడ్డు అనేది చూడండి.
ఆ రోడ్డు
చుట్టూరు వీళ్ళైతే గోడ కట్టకుండా చుట్టూరు మెస్ తీసి చెట్లు అనేది నాటినారు. ఇదో చెట్లు చూడండి, ఏడ పట్టిన ఈ చెట్లను. మీకు ఈ చెట్లు పేరు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. వీటి లోపల మొత్తం గడ్డి అనేది వేసినారు. మేము ఈరోజు నడిచి వెళ్తున్నాము. పదహైదు నిమిషాలు దాకా పడుతుంది నడిచి వెళ్ళేదానికి.
ఇంటికి వెళ్తుంది ఇది,
సీనన్న బరాబరా పరిగెత్తున్నాడు.
ఇంటికి వెళ్తుంది ఇది.
వైజాగ్ సైడ్ ఈ సీనన్న ఏ పనైనా తేలిగ్గా చేసేస్తాడు. అర్వానా అర్వానా స్పెషలిస్టు ఇతను. వాళ్ళ వాళ్ళ చదువు కాడికి మేము ఈరోజు వెళ్ళేది. మిరపకాయలు ఉన్నాయో లేదో అని అడిగి కనుక్కొని వెళ్తున్నాము మిరపకాయల కోసంగా. దీంట్లో బగడీలో టమాటాలు పెట్టుకున్నాడు, పైన కవర్లు పెట్టుకున్నాము మేము పచ్చిమిరపకాయలు తెచ్చుకునేదానికి. ఇదో కొన్ని దివాన్లు ఈ విధంగా రేకుల షెడ్లతో కట్టుకొని ఉంటారు. కొంతమంది బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటారు. కొంతమంది చుట్టూరు రేకులు వేసుకొని ఈ విధంగా రేకులతోనే దివానీలు అనేది కడతారు.
ఇక్కడ నైట్ కూడా పట్టపగలు వెలిగినట్లు లైట్లు వెలుగుతూ ఉంటాయి. మన ఇంటి దగ్గర మాది వైట్ లైట్లు ఉండవు. ఒకప్పుడు పాతకాలంలో ఉన్నాయి మన ఇంటి దగ్గర ఆరెంజ్ లైట్లు. ఆ లైట్లు అనేది మన కళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి లైట్లు. ఇదే మూడు దావలు అంటారు. మా ఇంటికాడ మూడు దావలంటే ఎన్నెన్నో అనుకుంటా ఉంటారు. ఇక్కడ మూడు దావలంటే అవి ఏముండవు. ఓకేనా? మేము వచ్చేసాము వాళ్ళ తోట దగ్గరికి. ఇక్కడి నుంచి వెళ్తున్నాము. ఇక్కడ మెస్ కాడ చిన్న బొక్క ఉంటుంది, ఆ బొక్కలోంచి దూరిపోవాలా. గేట్ కాడికి పోవాలంటే ఆడి నుంచి ఆడి నుంచో పోవాలా, చాలా దూరం నుంచి పోవాలా.
చాలా పోవాలి తిరిగి
ఆ తోటకి దగ్గర పది పది నిమిషాలు పడుతుంది. వీళ్ళు శబరాలు అనేది తీసేశారు చూడండి. ఇక్కడ దివానీ కూడా కొద్దిగా కడతా కడతా ఆపేసినారు. ఇప్పుడు రోడ్డు పక్కనేను
మన మన రూమ్లు,
మా రూములు ఇవి.
మన రూమ్లు
ఇరాక్ బార్డర్ దగ్గర ఇదంతాను మొత్తం. ఇటు పోతే కొద్దిగా కొద్దిగా ఇటు పోతే ఇరాక్ బార్డరు డేంజరు, మెస్సా గిస్సా అన్నీ ఉంటాయి.
చాలా డేంజరు. బాంబు బాంబు కట్టుకోవడం
మేము ఇరాక్ బార్డర్ దగ్గర ఉన్నాం అబ్దుల్లీలో. ఇక్కడ శబరాలకి ప్లాస్టిక్ గ్లీస్టిక్ ఏం లేదు, చాలా హైట్ ఉంటాయి శబరాలు. ఇవి నారు పెట్టుకునేదానికి ఒకటికి ఉంటుంది ఈ శబరాలు. చూడండి ఎంత ఎత్తున్నాయో శబరాలు అనేది. రేగ్గాయ చెట్లు కొట్టేసినారు. ఇదో ఇదే మునగ చెట్టు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఇగురులు వస్తుంది, కొట్టేసి పెట్టినారు. ఇది రేగ్గాయ చెట్టు. రేగ్గాయలు కాచే బాగుంటుంది. అయిపోయినాయి కదా ఇంతకుముందు వీడియోలో రేగ్గాయలు. ఇవి ఈత చెట్లు, చిన్న చిన్న చెట్లు కానీ ఇప్పుడు ఈత చెట్లు. అదో అక్కడ కోళ్ళు, పావురాలు చాలా ఉన్నాయి. ఇది దివాని, చిన్న దివాని ఇది.
ఏమొక్కయ్యా
ఇవే మొక్కలు దగ్గర పోయి చూచా కానీ తెలీదు ఏం మొక్కలు అయిందో. ఇవి బెండ చెట్లు, కానీ బెండ చెట్లు కాయలు అనేది లేదు. ఎండ ఎక్కువగా వేయడం వల్ల పూత మగ్గిపోతుంది కదా. కాయలు అనేది ఎక్కువ లేవు, అక్కడక్కడ ఉన్నాయి. ఇంక ఎండలు ఎక్కువ కాస్తున్నాయి కాబట్టి ఒకరు వాడిపోతుంది. చూడండి బండికి వెనక ట్రాలీ మాదిరిగా ఉన్నది. ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఎత్తుకొని పోయేదానికి అది ట్రాలీ మాదిరిగా ఉంటుంది.
పెప్సీలు పెప్సీలు పెప్సీలు
ఎక్కడికైనా మనుషులకు పెప్సీలు పెప్సీలు.
డ్రింక్ బాటిల్
మా సీనన్న హుషారు, ఎండకి ఎంత పని అయినా చేస్తాడు. చలి వస్తే మటుకు గోపిల్ల ముడకపోయినట్టు ముడకపోతాడు. చూడండి ఇదేందో పెద్ద చెట్టు ఉన్నది.
ఇక్కడ ఏం అరటి చెట్లు, వంకాయ చెట్లు కూడా వస్తున్నాయి చూడండి. అరటి అరటి చెట్టు ఎంత జాగ్రత్త చేస్తున్నారో అరటి చెట్టుకి. ఇది బాదం చెట్టు ఏమో కానీ వంకాయ చెట్లు వార నీళ్ళు వారమ్మటే ఈ బావి పక్కన వేస్తున్నారు వంకాయ చెట్లు. ఈ బాదం చెట్లు కానీ మన ఇంటి దగ్గర అనుకుంటే ఏడు కూడా ప్రతి ఒక్క పంటను పండిస్తారు. ఇది పడవ కానీ పనిచేయలేదేమో కానీ ఇది సైడ్ వేసారు, లారీ కూడా పక్కన పెట్టేశారు చూడండి. మేము ఇప్పుడు మిరప చెట్లు శబరాల అయితే పోతున్నాము. ఒక్కొక్క తోట ఒక్కొక్క విధంగా ఉంటుంది చూడండి. మిరపకాయలన్నీ ఎట్ట పారేస్తున్నారు
మాత్రం బాగుంటుంది.
చూడండి. మిరప చెట్లు ఎంతెంత ఉన్నావు ఒక్కొక్క చెట్టు. కాయలు టైం అయిపోతుంది కదా, వాడదగిలే దానికి వచ్చాయి చూడండి. సరేనా, మేము కాయలన్నీ కోసుకున్నాక మళ్ళా పెడతాము రెండు నిమిషంలో. మిరపకాయలు కొన్ని పండుమిరకాయలు విత్తనానికి కొన్ని తీసుకొని పోతున్నాం. ఆ కవర్లో ఉండేటి నాలుగు కవర్లు కోసుకున్నాము చూడండి. సీనన్న నేను ఇద్దరు కోసుకొని బయలుదేరినాము. పచ్చిమిరకాయలు పండుమిరకాయలు అన్నీ కోసుకొని పోతున్నాము సీనన్న నేను. ఇదిగోండి ఆడ ఆడ పండుమిరకాయలు కోస్తున్నాడు సీనన్న, వైజాగ్ సీనన్న. చూడండి కాయలు మన ఇంటికాడ ఇంత ఎత్తుండవు, శబరాలు హైట్ ఉన్నాయి. ఒక చెట్టు చాలా హైట్ ఉన్నాయి చూడండి, నాకన్నా హైట్ ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు లేక మట్టి ఇసుక అయిపోకుండా టైర్ చుట్టూరు టైర్ వేసారు, మధ్యలో వాళ్ళు ఉన్నది. ఈ వార గోటం పెట్టినారు, ఆ పక్క ఈ పక్క దారం కట్టి దారం మధ్యలో చెట్లు పోతున్నాయి. ఒక పైపు ఎంతలా ఉన్నది, కొన్ని సన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దటి. Okay bye friends. లైట్లు వేసారు, పొద్దుగూకింది, పోతున్నాము. మళ్ళీ ఈ నుంచి పది పది నిమిషాలు నడచాలా. కాయలు ఎత్తుకొని బరువు కానీ నాలుగు కవర్లు కదా. Okay okay bye friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.